ఆదిత్య అలేఖ్యని ఇంటికి తీసుకుని వచ్చి జరిగిందంతా సునంద వాళ్ళతో చెబుతూ ఉంటాడు. అసలు ఈ ఆనంది ఏం చేసిందో తెలుసా? అలేఖ్యని తీసుకుని వెళ్ళి ఆ సీనుతో పెళ్లి జరిగేలా చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు ఆదిత్య. ఆ మాట వినగానే ఆనంది అక్కడికి వచ్చి అదంతా అబద్ధం అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అబద్ధం? సీనుతో అలేఖ్య పెళ్లి జరగడం అబద్ధమా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అది నిజమే, కానీ ఆ పెళ్లి నేనే దగ్గరుండి జరిపించడం అనేది అబద్ధం, నే నాకు అదేం తెలియదు, నేను కూడా మీలాగే పెళ్ళి అయిపోయిన తర్వాత వెళ్ళి అక్కడ చూశాను అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే లేదు, ఇక్కడ ఇదంతా చేసింది నువ్వే, నువ్వే ఇదంతా చేసి ఇప్పుడు ఏం తెలియనట్టుగా నటిస్తున్నావు, అసలే నీది లాయర్ బుర్ర కదా, ఏం చేసి వాదించినా సరే అన్నీ చెల్లుతాయని అనుకుంటున్నా, కాబట్టి నువ్వే అలేఖ్యకి సీనుకి దగ్గరుండి పెళ్లి జరిపించావు, నాకు ఆ విషయం తెలుసు అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఆదిత్య అయితే ఏమాత్రం మొగమాటం లేకుండా ఇలా అంటూ ఉంటాడు, అమ్మ తనని ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పండి, తను ఇక్కడ ఉండడానికి వీల్లేదు, తనతో మాట్లాడాలంటేనే చిరాగ్గా ఉంది నాకు అంటూ ఆదిత్య ఆనందిని చూస్తూ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సునంద అయితే తను ఎక్కడికి వెళ్తుందిరా, తను ఇక్కడే ఉంటుంది అని చెప్పి సునంద అంటుంది. లేదు అమ్మ, తను ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికే వెళ్ళిపోమను, తనతో పాటు కలిసి నేను ఉండలేను, కనీసం మాటలు కూడా ఆడలేను, తనని చూడాలంటేనే అసహ్యంగా ఉంది, తనని వెంటనే తన పుట్టింటికి వెళ్ళిపోమను అని చెప్పి ఆదిత్య సునందతో అంటాడు. ఆ మాట వినగానే సునంద, ఆనంది, శశికాంత్, చైతన్య వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఈ విషయం తెలిసి అక్కడ ఉన్న జీవన, అలేఖ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఆదిత్య మాత్రం ఆనందిని ఆ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు మర్యాదగా పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి చాలా సీరియస్గా ఆనందిని చూస్తూ అంటూ ఉంటాడు. దాంతో ఆనంది బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.